తమిళనాడు రాజకీయాల్లో మరో కొత్త పార్టీ ఆవిర్భవించింది. ప్రముఖ సినీ నటుడు దళపతి విజయ్ కొత్త పార్టీ పెట్టారు. తమిళగ వెట్రి కళగం పేరుతో కొత్త పార్టీ ఏర్పాటు చేసినట్టు విజయ్ సామాజిక మాధ్యమాల్లో వెల్లడించారు. వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో తమ పార్టీ పోటీ చేయబోదని ఆయన స్పష్టం చేశారు. ఇదే సమయంలో లోక్సభ ఎన్నికల్లో ఏ పార్టీకి మద్దతు ఉండబోదని తేల్చి చెప్పారు. 2026లో తమిళనాడు అసెంబ్లీకి జరిగే ఎన్నికల్లో తమిళగ వెట్రి కళగం పోటీ చేస్తుందని విజయ్ వివరించారు. త్వరలోనే పార్టీ జెండా, ఎజెండా ప్రకటిస్తామన్న విజయ్ తాను ఓ వృత్తిగా భావించి రాజకీయాల్లోకి రావడం లేదని, ప్రజలకు సేవ చేయాలన్న సంకల్పంతో వస్తున్నట్టు వివరించారు. ప్రస్తుతం తాను చేస్తున్న సినిమాలను పార్టీ కార్యకలాపాలకు ఇబ్బంది లేకుండా పూర్తి చేస్తానని విజయ్ చెప్పారు. జీవితంలో తనకు అన్నీ ఇచ్చిన తమిళనాడు ప్రజల పట్ల తనకు ఉన్న బాధ్యతతో ఈ పార్టీ ఏర్పాటు చేస్తున్నట్టు విజయ్ ఉద్ఘాటించారు. విజయ్ రాజకీయ పార్టీని ప్రకటించగానే తమిళనాట ఆయన అభిమానులు సంబరాలు చేసుకున్నారు.